హాయ్ హలో, నేను ఈ ఇందుట్లో అయితే చాలా అంటే చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు చూపించబోతున్నాను, అవి రివ్యూ చేయబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఫస్ట్ అయితే ఈ 3 ప్రొడక్ట్స్ అయితే నేను చూపిస్తున్నాను అనమాట. అందులో ఫస్ట్ వన్ నేను నా ఫేవరెట్ అండ్ ఫేవరెట్ అందరికీ తెలిసిందే. డైలీ డైలీ నా వీడియోస్ చూసే వాళ్ళకి కనుక నాకు తెలుస్తుంది అందరికీ నాకు బ్లాక్ ఫేవరెట్ అని చెప్పి. సో నేనైతే ఈ జార్జెట్ శారీ అయితే ఆర్డర్ చేశాను అనమాట. దీనికి ఏంటంటే ఈ ప్లాస్టిక్ మిర్రర్స్ అయితే ఇచ్చేసాడు. సో ప్లాస్టిక్ మిర్రర్స్తో వర్క్ ఇచ్చాడనమాట. సో మనకి కట్ వర్క్ ప్యాటర్న్ ఇచ్చాడనమాట. సో చూస్తున్నారుగా, this is the blouse piece. So blouse piece కూడా మనకు ప్లాస్టిక్ మిర్రర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో నేను ఇంకా బ్లౌజ్ అయితే నేను కొనలేదు, సో కుట్టించలేదు అనమాట. సో అందుకని నేనైతే లాస్ట్ టైం మీకు చూపించాను లాస్ట్ టైం వీడియోస్లో. సో ఈ బ్లౌజ్ రివ్యూ చేశాను కదా, సో అదే బ్లౌజ్ అనమాట. సో దీంతో అయితే నేను పేరప్ చేస్తున్నాను, ఎందుకంటే ఆ రోజు నాకు వేసుకోవడానికి కుదరలేదు కదా. సో అందుకే నేను వేసుకుని దీంట్లోనే చూపిస్తున్నాను, ఎందుకంటే ఈ రెండు మ్యాచ్ అయిపోయినాయి కదా. సో నాకైతే బ్లౌజ్ కానీ ఈ శారీ కానీ చాలా అంటే చాలా నచ్చింది, ఎందుకంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. బ్లౌజ్ అయితే మంచి ఫిట్టింగ్ అయితే చాలా మంచి ఫిట్టింగ్ ఇచ్చాడు. సో దేనికైనా ఈజీగా సెట్ అయిపోతుంది, ఎందుకంటే బ్లాక్ కలర్ కదా, సో ఈజీగా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ అయితే శారీ అయితే వెరీ ఫ్లోయి అనమాట, చాలా బాగుంది. సింగిల్ స్టెప్ అయితేనే కొంచెం మంచిగా కలర్ఫుల్గా అనిపిస్తుంది, ఎందుకంటే దీనికి ఫ్లోరల్ ప్రింట్ కూడా ఇచ్చాడు కదా, రోజ్ ఫ్లవర్స్. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా శారీ అయితే, చాలా గైస్ నిజంగా చాలా బాగుంది. ఈ ప్రైస్కి అయితే చాలా వర్త్ అనమాట, కంఫర్టబుల్గా ఉంది. At the same time very budget friendly. So stock out అవ్వకుండానే వెంటనే ట్రై చేయండి, 100% రికమెండెడ్ ప్రోడక్ట్ అనమాట. నెక్స్ట్ అయితే నేనైతే ఈ కుర్తీ అయితే చూపిస్తున్నాను. యాక్చువల్లీ నేను ఈ కుర్తీని గ్రే కలర్ ఏమో అని చెప్పి నేను ఆర్డర్ పెట్టాను అనమాట. సో బట్ ఇది గ్రే కలర్ అయితే కాదు, బ్లూ కలర్ మీద ఫ్లోరల్ అనమాట. సో ఈ సరే అని చెప్పేసి నేను ఇదైతే రివ్యూ చేస్తున్నాను. సో మంచి ఫ్లోరల్ అనమాట. ఎవరికైతే ఫ్లోరల్ టైప్ కుర్తీస్ ఎవరికైతే నచ్చుతుందో సో అలాంటి వాళ్ళకి ఇదైతే మంచి కంఫర్టబుల్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. అట్ the same time మనకి వైట్ కలర్ లేస్తో అయితే నెక్ దగ్గర కానీ హ్యాండ్స్ దగ్గర కానీ మనకి మంచిగా వర్క్ అయితే ఇచ్చాడు అనమాట. లేస్ అయితే అంటించి ఇచ్చాడు. సో దీని ప్రైస్ కూడా చాలా తక్కువ కాబట్టి నేనైతే పింక్ కలర్ చైన్ ఉంది కదా, దాంతో అయితే నేను పేరప్ చేశాను. ఆల్రెడీ మీకు ఇయర్ రింగ్స్ తెలుసు, చాలా వ్యూస్ వీడియోస్లో చూసే ఉంటారు కదా. సో యాజ్ యూజువల్గా ఈ బ్యాంగిల్స్ కూడా నేను రివ్యూ ఆల్రెడీ చేసిందే. సో మీకు కనుక లింక్స్ కావాలంటే నేనైతే కమ్యూనిటీ పోస్ట్లో కానీ ఆర్ఎల్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో కానీ మెన్షన్ చేస్తాను. సో మీకు నచ్చితే కనుక చెక్అవుట్ చేయండి. సో ఇదైతే మోస్ట్ కంఫర్టబుల్ అనమాట, చాలా సాఫ్ట్ మెటీరియల్లో, సో రేయన్ ఫ్యాబ్రిక్. సో ఓవరాల్గా కుర్తీ అయితే ఇలా ఉంది. మనకి నెక్ ప్యాటర్న్ అయితే V kind of pattern అనమాట. సో మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ప్రైస్ కూడా మనకి 300 ఆ రేంజ్లోనే ఉంటుంది. దీంట్లో మెనీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఏదైనా వేరే కలర్ నచ్చితే కనుక మీరు ట్రై చేయొచ్చు. నెక్స్ట్ అయితే ఇంకొక 2 పీస్ కుర్తీ సెట్ అయితే నేను చూపించబోతున్నాను. సో దీనికి ఎలాంటి ఏమంటారు, ఎలాంటి దుపట్టా అయితే ప్రొవైడ్ చేయలేదు. జస్ట్ టూ పీస్ కుర్తీ అనమాట. సో దీనికంటే ఏంటంటే జస్ట్ ఒక ప్యాంట్ అండ్ టాప్ అయితే వస్తుంది. సో మనకి టాప్కి అయితే ఇలా చిన్న గోల్డ్ కలర్ లేస్ అయితే నెక్ దగ్గర ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ అయితే యాజ్ యూజువల్గా 3/4 హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. నేనైతే ఎల్ సైజ్ అయితే ప్రిఫర్ చేశాను. సో చూస్తున్నారు కదా, జస్ట్ ఒక షో బటన్స్ ఇచ్చాడు అనమాట. సో నెక్ దగ్గర అయితే ఇలా అయితే లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. అట్ the same time pant అయితే నార్మల్ ప్యాంట్ అనమాట. సో నార్మల్ ప్యాంటు నేను చూపిస్తాను, ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు. వెరీ కంఫర్టబుల్గా ఉంది. బట్ ఏంటంటే ఈ ఏదైతే మనకి ఈ కుర్తీ అంతా కూడా గోల్డ్ కలర్ పెయింట్ అయితే ఏదైతే ఉందో అది కొంచెం వాష్ చేస్తే పోతుందేమో అనిపించింది. బట్ అదర్వైజ్ the కంఫర్టబుల్గా ఉండడం కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఈ 2 పీస్ కుర్తీ గ్రీన్ కలర్ అనమాట. ఇది గ్రీన్ కలర్ మీద గోల్డ్ కలర్ ఫ్లవర్స్ అనమాట. సో ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ప్రైస్ చాలా తక్కువ, 300 అనమాట. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇంకా హ్యాండ్స్ కూడా ఇలా ఈ గోల్డ్ కలర్ లేస్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. హ్యాండ్ దగ్గర నెక్ దగ్గర అయితే ప్రొవైడ్ చేశారు. రిమైనింగ్ అంతా నార్మల్గా ఉంటుంది ఫ్లోరల్ ప్రింట్. దీని మీద దుప్పటా కూడా ఇస్తే బాగుండు, బట్ 300 రూపీస్కి 3 పీస్ సెట్ అయితే ఏమొస్తుంది, రాదు కదా. సో 2 పీస్ సెట్ అనమాట. సో దీని మీద అయితే నాకు తెలిసి క్రీమ్ కలర్ కానీ గోల్డ్ కలర్ దుప్పటా కానీ మంచిగా సెట్ అవుతుంది. ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. నెక్స్ట్ అయితే నేనైతే ఇయర్ రింగ్స్ అయితే నీకు చూపిస్తున్నాను అనమాట. సో యాక్చువల్లీ ఇయర్ రింగ్స్ నాకు చాలా అంటే చాలా నచ్చేసాయి. ఎందుకంటే ఆ శారీ మీదకి సెట్ అవుతుంది. అంటే ఇంత పెద్ద సైజ్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా చిన్నగా ఉంటాయేమో అనుకున్నాను. బట్ ఇదైతే శారీ మీదకి మంచిగా అంటే చాలా మంచిగా సెట్ అయింది. సో చూసారు కదా, దీని మీద కుందన్స్ ఉన్నాయి, అట్ the same time సీజెడ్స్ అనుకుంటా ఇవి. సో మంచిగా పెట్టాడు. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. సో స్టాక్ అవుట్ అవ్వకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి the best అయితే రావు. దీంట్లో మెనీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బట్ నేను వైట్ అయితే ప్రిఫర్ చేశాను, ఎందుకంటే వైట్ అయితే అన్నిటి మీదకి సెట్ అవుతుంది కదా అని చెప్పి నేను ఈ వైట్ అయితే ప్రిఫర్ చేశాను. సో ఎలా ఉంది గైస్, బాగా సెట్ అయినాయి కదా. సో ఈ పర్ల్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో, మీకు కూడా నచ్చితే కనుక వెంటనే స్టాక్ అవుట్ అవ్వకుండానే వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ప్రైస్ చాలా అంటే చాలా తగ్గింది వీటికి. లింక్స్ కావాలంటే కనుక నాకు డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే నేను లింక్స్ అయితే ఇస్తాను. సో అక్కడైతే చెక్అవుట్ చేసేయండి మీకు ఎవరికైనా నచ్చితే కనుక. దీంట్లో వెరీ కలర్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. మోస్ట్లీ ఏంటంటే ఇది శారీస్కి చాలా మంచిగా సెట్ అవుతుంది. అఫ్కోర్స్ ఈ కుర్తీ సెట్ మీద కూడా మంచిగా సెట్ అయింది. బట్ శారీస్కి అయితే ఇంకా ఇంకా ఒక ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుందన్నమాట, ఎందుకంటే కుందన్స్ కదా. సో నెక్స్ట్ అయితే ఈ 2 పీస్ కుర్తీ అయితే నేనైతే ఆర్డర్ చేశాను. దీనికి ఓన్లీ దుప్పటా అండ్ టాప్ ఒకటే ఇచ్చాడు అనమాట. సో దుప్పటా అయితే ఈ ఏమంటారు, ఈ సిల్వర్ కలర్ టైప్ ఇచ్చాడు. దీని మీద ఏంటంటే సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు అనమాట అక్కడక్కడ.
సో నాకైతే ఈ డ్రెస్ కంటే కూడా ఈ దుపట్టా చాలా అంటే చాలా నచ్చేసింది. బట్ ప్యాంట్ కూడా ఉంటే బాగుండేది. సో ప్యాంట్ అయితే ఎవరికైనా సిల్వర్ కలర్ ప్యాంట్ ఉంటే దాంతో పేరప్ చేయొచ్చు. బట్ ఏంటంటే ఎప్పుడైనా మీది ఈ కుర్తీ కనుక మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోవాలంటే వన్ సైజ్ చిన్నది ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే నాకు చాలా అంటే చాలా లూజ్ అయిపోయింది. అట్ the same time అంటే అక్కడ ఏంటో చూస్తున్నారు కదా, అక్కడైతే డ్యామేజ్ అయితే వచ్చింది. సో నేనైతే ఎక్స్చేంజ్ అయితే పెట్టానమాట. సో అందుకే నాకు వేసుకోవడం కుదరలేదు, ఎందుకంటే ఎక్స్చేంజ్ పెడతాం కదా, వేరే వాళ్ళు ఎవరైనా తీసుకుంటారేమో అని చెప్పి నేను ట్రై చేయలేదు. సో ఓవరాల్గా కుర్తీ అయితే చాలా బాగుంది. దుప్పటా కానీ ఆర్ఎల్సీ కుర్తీ కానీ మనకి జరీ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అంత షైన్ ఉంటుంది అనమాట. సో ఎక్కడైనా పార్టీ, చిన్న చిన్న పార్టీస్ కానీ అవుటింగ్ కానీ వేసుకెళ్తే మాత్రం మంచిగా సెట్ అవుతుంది. ఆఫ్ కోర్స్ ఈ బ్లాక్ కలర్ డ్రెస్ మీద కూడా మంచిగా సెట్ అయింది కదా. నాకైతే దుపట్టా చాలా బాగా నచ్చింది గైస్. నచ్చితే కనుక మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ my favourite అంటే ఫేవరెట్ అనమాట, ఈ పీచ్ కలర్ కుర్తీ సెట్ అయితే ఆర్డర్ చేశాను నేను. ఇది కూడా 2 పీస్ సెట్ అనమాట. సో మంచి ట్రెడిషనల్ లుక్ ఉన్న కుర్తీ సెట్ అనమాట. మనకి పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంటుంది, షైనింగ్ అయితే ఉంటుంది. సో ఓవరాల్గా కుర్తీకి అయితే నెక్ దగ్గర ఇలా వర్క్ అయితే ఇచ్చాడు అనమాట. దుపటాకి అయితే మనకి 4 సైడ్స్ కూడా బార్డర్ అయితే ఇచ్చాడు. సో వేసుకుంటే ఎలా ఉంటుందో చూడాలి మనం. నాకైతే చాలా కంఫర్టబుల్గా అనిపించింది. బట్ దుపట్టా అయితే
ఓన్లీ టాప్ దుపట్టానే కదా, సో మన ప్యాంట్ అయితే పర్చేస్ చేసుకోవాలి విడిగా. మీ దగ్గర గోల్డ్ కలర్ ప్యాంట్ ఉన్నా కానీ ఆర్ఎల్స్ ఇలాంటి పీచ్ కలర్ ప్యాంట్ ఉన్నా కూడా మీరు పేరప్ అయితే చేసేసుకోవచ్చు. ఈ 2 పీసెస్ సెట్ ఎంత అంటే ఎంత బాగుందో నిజంగా. కాస్ట్ చాలా అంటే చాలా తక్కువ, 350 కంటే బిలోనే ఉంది. దీంట్లో మెనీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే ఎల్ అయితే ప్రిఫర్ చేశాను. మీకు కనుక నచ్చితే కనుక వెంటనే స్టాక్ అవుట్ అవ్వకుండా వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. This beautiful kurti ఎంత ట్రెడిషనల్ లుక్ వస్తుందో ఇది వేసుకుంటే. సో మెనీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అయితే ఆర్డర్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.